ఉన్న ప్రతి అవకాశాన్ని, ప్రతి పరిస్థితిని ఒక
now are never.
పోరాటమే ఊపిరి.
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడూ కాదు. ఆ, స్వాగతం గొనగన్నారెడ్డి అండ్ do or die channel ఇద్దరికి కూడా, సబ్స్క్రైబర్ అందరికీ కూడా శుభాకాంక్షలు.
Thank you.
All the very best. ఏ లక్ష్యంతో మీరు ముందుకెళ్తున్నారో, ఏ ఆలోచనతో మీరు ప్రిపరేషన్ మొదలెట్టినారో గా ఆలోచనని ఆచరణలో పెట్టాలి. అంతే, సింపుల్, వెరీ వెరీ సింపుల్. మనందరికీ తెలుసు, మనందరం ప్రిపేర్ అవుతున్నాం, బట్ ఎక్కడ కూడా ఆపకుండా ముందుకెళ్ళాలి.
అదృష్టం అనేది మళ్ళీ మళ్ళీ రాదు. నోటిఫికేషన్ రావడమే అదృష్టం. ఉన్నటువంటి అవకాశాన్ని వదలొద్దు. ఉన్న ప్రతి అవకాశాన్ని, ప్రతి పరిస్థితిని ఒక నెగిటివ్ ఎన్విరాన్మెంట్లో కాకుండా ఒక పాజిటివ్ మెథడ్లో తీసుకోండి. ఇంతకంటే బెటర్గా మనకంటే తక్కువగా ఉండే వాళ్ళు ఎంతో అవకాశాలు లేక వెనకబడిపోవడానికి అవకాశం ఉంటుందని ఆలోచిస్తాను. సో నెగిటివ్ కంటే కూడా మనకున్నటువంటి పరిస్థితులు పాజిటివ్గానే ఆలోచించే ప్రయత్నం చేయండి.
Now are never. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడూ కాదు. ఇప్పుడు కొట్టకపోతే నువ్వు ఎప్పుడు కొట్టలేవు.
డెడికేషన్తో పనిచేయండి, కమిట్మెంట్తో పనిచేయండి, ఒక మొండి పట్టు పర్సిస్టెన్స్తో పనిచేయండి. Hard work never failure. So ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. ఒక మంచి వీడియోతో ఇద్దరం కలిసి ఒక మంచి మీలో ఫుల్ జోష్ తీసుకొచ్చే వీడియోతో వస్తాం. Thank you, thank you so much. All the best.
All the best my dear aspirant.